హాయ్ అండి, ఇది రోజు నా minivlog. ఈరోజు నా మినీ వ్లాగ్లో నేను నాకు ఎంతో ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ నేను ఇడ్లీ అయితే తింటున్నా. ఇడ్లీకి కాంబినేషన్గా సాంబార్ చేశాను, తర్వాత పుట్నాల చట్నీ, తర్వాత ఎల్లిపాయ కారం, తర్వాత పుట్నాల కారం. ఇవన్నీ 4 రకాల రెండు రకాల కారాలు, ఒక చట్నీ, ఒక సాంబార్. ఇన్ని వెరైటీస్తో ఇడ్లీ ఎవరైనా తింటారా? నాలాంటి వాళ్ళు మాత్రమే తింటారు. ఇది నాకే సాధ్యం అనమాట. మొత్తానికైతే ఈరోజు ఇడ్లీ సాంబార్ చేశాను అనమాట ఇంట్లో. తర్వాత పొళ్ళు అయితే ఇంట్లో ఉన్నాయండి. చట్నీ నిన్న చేసినటువంటి పుట్నాల చట్నీ. మొత్తానికైతే ఇడ్లీ చేసుకున్నాను. ఇంకా మా ఆయన అయితే తినేసి వెళ్ళిపోయాడండి. ఇప్పుడు నేను మా బాబు, ఈరోజు బాబుకి పేరెంట్స్ మీటింగ్ ఉంది కాబట్టి నేను వాడితో పాటు స్కూల్కి వెళ్ళాలి కాబట్టి నేను మా బాబు ఇద్దరం కలిసి కూర్చొని టిఫిన్ చేస్తాము. అసలు ఎంత టేస్టీగా ఎంత మెత్తగా వచ్చినా అంటే ఇంక నేను చెప్పలేనండి. ఎప్పుడన్నా మా ఇంటికి మీ అందరు రండి, మీ అందరికి ఇడ్లీలు చేసి పెడతాను. ఇదిగోండి 4 ఇడ్లీలు పెట్టుకొని కారం, ఎల్లిపాయ కారము, తర్వాత పప్పుల పొడి, పుట్నాల చట్నీ, సాంబార్ ఈ విధంగా పెట్టుకొని నేను తింటున్నా చూడండి. ఎంత నాకైతే ఇడ్లీ అన్నప్పుడు అయితే ప్రాణం ఇట్లా లేచి వస్తుంది. ఎప్పుడెప్పుడు చేసుకొని తిందామా, గరం గరం ఇడ్లీ తింటాను అనమాట. ఇట్లా పొగలు వస్తుంటాయి నేను తినే ఇడ్లీ. మీకు ఇట్లాంటి అలవాటు ఉంటే ప్లీజ్ నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.